Rishab Pant ఈ మనిషి ఎక్కడ ఉంటే అక్కడ నవ్వులే నవ్వులు. ఈసారి rishab Pant వికెట్స్ వెనక వేసిన జోక్కి కామెంటరీ బాక్స్ లో ఉన్న సునీల్ గవాస్కర్ పగ్గలబడి నవ్వాడు. అవును బాస్, అసలు ఏం జరిగిందంటే బంగ్లాదేశ్ తో ఆడుతున్న సెకండ్ టెస్ట్ డే వన్ లో అశ్విన్ బౌలింగ్ లో మోమినల్ హక్ స్వీప్ షాట్ ఆడడానికి ట్రై చేశాడు. బట్ మిస్ అయ్యి బంతి ప్యాడ్లకు తగిలింది. దీంతో rishab Pant అవుట్ అని గట్టిగా అప్పీల్ చేశాడు. కానీ ఎంపైర్ మాత్రం అస్సలు ఆసక్తి చూపలేదు, not out అన్నాడు. పంత్ రివ్యూ తీసుకోవాలని కోరడంతో రివ్యూ తీసుకున్నారు. అయితే రివ్యూలో బంతి బ్యాట్ కి తగిలిందని తేలింది. అక్కడితో ఆగని పంత్ మోమినల్ హక్ హైట్ పై సెటైర్లు వేస్తూ హక్ హెల్మెట్ కు బంతి తాకినా ఎల్బీడబ్ల్యూ కోసం అప్పీల్ చేయాల్సిందే అంటూ అరిచేసరికి పక్కనున్న ప్లేయర్స్ గట్టిగా నవ్వేశారు. ఈ మాటల్ని Stump Mic లో విన్న గవాస్కర్ వాటిని ఇంగ్లీష్ లో చెప్తూ తెగ నవ్వేశాడు. నిజంగా పంత్ ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తాడు. తనని చూస్తే చాలు ఆనందం కలుగుతుంది. మరి బాస్, మీకు కూడా ఇలానే అనిపిస్తుందా? నిజంగా అనిపించే వాళ్ళు వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా బాస్.